ఓం శక్తి భక్తి ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వైకుంఠ ఏకాదశి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు జరిగాయి, ఆ వైకుంఠ ద్వారం నుంచి శ్రీనివాసుడు మనకు ఏ విధంగా కనబడుతున్నాడు అనేది నేను మీకు చూపిస్తున్నానండి. చూశారు కదా, శ్రీనివాసుడి యొక్క ఆలయాన్ని ఎంత శోభాయమానంగా పూలతో తీర్చిదిద్దారో చూడండి. ఈ విధంగా స్వామివారు వైకుంఠ ద్వారం నుంచి భక్తులకు శ్రీదేవి సమేత శ్రీనివాసుడు అనుగ్రహిస్తూ ఉన్నారండి. అలివేలు మంగమ్మ తల్లి ఒక పక్కన, ఆదిశేషుడి పైన శయనిస్తూ ఉన్న శ్రీనివాసుడు మరో పక్కన ఉంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, తిరుమల తిరుపతి గోవింద, శ్రీ వెంకటరమణ గోవింద. చూశారు కదండి, శ్రీ వెంకటరమణుడి యొక్క నివాసము, ఆ శేషశైల వాసాన్ని ఏ విధంగా విద్యుత్ దీప కాంతులతో పుష్పాలతో అలంకరించి శోభాయమానంగా తీర్చిదిద్దారో. అక్కడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకుంటారు అని చెప్పి నేను మీకు అందరి కోసం ఈ వీడియోని చేస్తున్నానండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియోలో శ్రీనివాసుని చూసిన వారు తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ గోవిందాయ నమః. ఓ నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పురుషోత్తమ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, భక్తవత్సల గోవింద, దుష్ట శిక్షణ గోవింద, భక్తరక్షణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వాడవాడలా ఉన్నటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన అన్ని విష్ణాలయాలు కూడా ఈ విధంగా సర్వాంగ సుందరంగా శోభాయమానంగా తీర్చిదిద్దారండి. స్వామివారు ఈరోజు వైకుంఠ ద్వారం నుంచి మనకి దర్శనమిస్తున్నారు. ఈ ఒక్కరోజు మాత్రమే మనకి ఆ సదుపాయం ఉంటుంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో 10 రోజుల పాటు కూడా స్వామివారిని వైకుంఠ ద్వారం నుంచి మనం వీక్షించవచ్చు. చూడండి, గుడికి వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఈ వీడియోలో స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కండి. ఓం నమో నారాయణాయ. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. Thanks for watching.